హలో.
రై సేఫా?
అంతా సేఫ్ భాయ్.
ప్రతి గంట గంటకి వెహికల్ మారిపోండి. ఎవరి దగ్గర ఫోన్ ఉంచుకోవద్దు. హైదరాబాద్ చేరే వరకు జాగ్రత్త. వాడు దొరికాక నాకు టచ్లోకి రండి.
मैं देख लूंगा भाई.
ये कपड़े बदल लो.
వివాదంలో ఉన్న ఈ భూములన్నీ నీరూరు గ్రామ రైతులకే చెందాలని one man commission Krishnamurthy committee నిర్ధారించింది. కానీ ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న 2300 మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ ఫ్యాక్టరీయే కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఆధార్ కార్డ్ జత చేసి రిప్రజెంటేషన్ కూడా పంపించారు.
మిలాద్, సడన్ గా వీళ్ళు ఎక్కడి నుంచి ఊడిపడ్డారు? నీరూరు గ్రామానికి వీళ్ళకి సంబంధం ఏంటి?
వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్స్, వాళ్లే కదా భవిష్యత్తు. వాళ్ళని కాదని మనం ఏమీ చేయలేం.
ఆ రిప్రజెంటేషన్ ఫేక్ అయి ఉండొచ్చు కదా.
ఈ రిప్రజెంటేషన్ ఫేక్ అని మీకు అనిపిస్తే నిరూపించండి. మీకు 5 వర్కింగ్ డేస్ టైం ఇస్తున్నా. ఇంకా ఈ కేసుని ఎక్స్టెండ్ చేయలేం. The court is adjourned.
Shankar, documents అన్ని ఒరిజినల్సే. వీళ్ళలో ఒక్కడు కూడా ఇండియాలో లేడు. ఇవిగో ఈ 50 మంది ఫోన్ నెంబర్లు మాత్రం సంపాదించా.
హలో, ఎవరు?
నేను శంకర్.
నీరూరు శంకర్ అన్నా. అన్నా, మాది మీ పక్కనే చక్రాయపాలెం అన్నా. చెప్పన్నా.
నారాయణ, నువ్వు కూల్ డ్రింక్ ఫ్యాక్టరీని సపోర్ట్ చేస్తూ సంతకం చేసావా?
లేదన్నా.
మరి నీ ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికేట్ అన్నీ చూపిస్తున్నారు.
అవునా? నేను కార్పొరేట్ కంపెనీ కాంట్రాక్ట్ పని మీద వచ్చానన్నా. ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టించుకుని నా కార్డు, సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారన్నా.
ఆ విషయం హైదరాబాద్కు వచ్చి కోర్టులో చెప్పగలవా?
నా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందన్నా. 4 ఏళ్ళు కాంట్రాక్ట్, అప్పుడు దాకా ఎవరన్నా?
అయితే రాలేవా?
రానివ్వరన్నా.
శంకర్, నువ్వెన్ని ఫోన్లు చేసినా అదే ఆన్సర్ వస్తుంది. ఇది మా కార్పొరేట్ నెట్వర్క్, ప్రపంచమంతా ఉంది. ఆ సాలెగూడులో చిక్కిన చిన్న పేడ పరుగు నీ నీరూరు కాపాడుకోలేవు.
రాయ్ కార్పొరేట్, నువ్వు సాలిగూడు అన్నావే, దాని మా ఊళ్ళో బూజ్ అంటారు. చీపురు కట్టతో దులిపాతులు పారేస్తాం. చూస్తావుగా, అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి. రప్పిస్తా.
పడ్డావుగా దెబ్బ తెలియట్లేదా? బయట నవ్వుతున్నారు.
సముద్రం వెనక్కి వెళితే ఒడ్డున నిలబడి నవ్వకూడదురా. తిక్కరేగిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తుంది. అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు.
ఏయ్, ఇవి కార్పొరేట్ పాలిటిక్స్, తట్టుకోలేవు.
గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత? చిటికిని వేలి మీద వెంట్రుకంత.
పీకావతల పారేస్తా.
ఏంట్రా నీ ధైర్యం?
నేనేరా నా ధైర్యం. ఎంత కాలితే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఏడ్చే రోజు వస్తుందని. చల్ చల్.
ఏమయ్యా, టైంకి రావడానికి ఏదైనా స్కూలా? సెక్రటరీ వస్తానులేవా, పెట్టాయి.
ఎక్స్క్యూజ్ మీ, మినిస్టర్ గారిని కలవాలి.
లోపల నాడయ్యా.
సరే కలుద్దాం పదండి.
ఆ లోపల కాదు, ఈ లోపల.
ఎంతసేపు ఉన్నాను?
50 seconds sir.
బాగా ప్రాక్టీస్ చేయాలయ్యా. మీరు తెలిసిందయ్యా, 2300 మంది మీకు ఎగనెస్ట్గా ఉన్నారంటగా.
నీరూరు రైతులు అండి. అదంతా మోసం సార్. మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికి రప్పించాలి.
ఆలోచించి చెప్తా. బాగా డెప్త్కి వెళ్ళి చించానయ్యా, ఏ రూటు కనబడలే. మీరు వెళ్ళండి.
అయ్యా,
ఇదిగో మీరు ఇలా ఇబ్బంది పెట్టారనుకో ఇంకా డెప్త్కి వెళ్ళిపోతాను.
వెళ్ళకండి, పోతారు.
ఏంటి ఎగస్ట్రాలా? రే వీళ్ళని బయటకి ఏంటంట్రా?
అక్కర్లేదు, తొందరలో జనమే మిమ్మల్ని గెంటేస్తారు మీ కుర్చీల్లోంచి. పదండి.
ఏంటి సార్ మీరు ఎప్పుడో 3 ఏళ్ల క్రితం జరిగిన పాత న్యూస్కి కొనసాగింపడుతారు. ఏదైనా హాట్ న్యూస్ చెప్పండి. ఇంకా చాలా మంది ఉన్నారు కదా, ఇంకో ముగ్గురిని చౌకొప్పించండి. లైవ్ ఇద్దాం, పెద్ద సెన్సేషన్ అవుతుంది. కాలర్ పట్టుకున్నా, కాళ్ళు పట్టుకున్నా, మీడియా కావాల్సిన సెన్సేషన్.
నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
మీ ఊరు కూడా మాకెందుకయ్యా, పోనీరా.
ఆశలన్నీ మోడు ఆదరించు నాథుడే.
మీకేం పర్లేదా?
శంకర్ బాబు, ఈ పత్రికలకి టీవీలకి సావులు కావాలని అర్థమైపోయింది. మనలో 6 పోబట్టేగా ఈడదాకా వచ్చింది, ఇంకో 4 పోతాం మన కోసమేగా. ముసలోళ్ళం ఉంటే 3-4 ఏళ్ళు, కాస్త ముందు పోతే రేపనేది రావాలంటే ఈరోజు వెళ్ళిపోవాలి. చచ్చిపోతాం అయ్యా.
చస్తేనే సాయం చేస్తారా? శవాలకి సాయం అవసరమా? ఒక పల్లెటూరికి కష్టం వస్తే ఒక్కడు ఒక్కడు కూడా స్పందించడు. ఏ వడ్ల గింజల నుంచి తాలింపు గింజల దాకా, కందిపప్పు దగ్గర నుంచి కరివేపాకు దాకా, మినప నుంచి మిరప దాకా అన్ని ఆ పల్లెటూరు నుంచే రావాలి. కానీ ఆ పల్లెల కష్టాలు మాత్రం ఈ పట్టె వాళ్ళకి అక్కర్లేదు. ఏ
24 గంటలు కుళాయిలో నీళ్లు చూసేవాళ్ళు మన కళ్ళల్లో నీళ్ళెందుకు చూస్తారయ్యా?
చూడాలి. వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి. రేపటి నుంచి 3 రోజుల పాటు ఈ జంట నగరాలకి నీళ్లుండవు. లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను. పండించే రైతుకు మండిస్తే ఆ మంట ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఎలా చేస్తావు బాబు?
చెప్తాను. లక్ష్మి, నాకు ఈ సిటీ బ్లూ ప్రింట్ కావాలి.
ఎస్, నీళ్లు ఆపేస్తున్నాం.
పైప్ లైన్లో నీళ్లాపడం అంత తేలిక కాదు. మనం చేయగలమా?
ఈ భూమి మీద మనిషికి మాత్రమే వచ్చే సందేహం చెయ్యగలమా అని మనిషి మాత్రమే చెప్పగలిగిన సమాధానం చేస్తా, చేసి చూపిస్తా.
మనకెవరున్నారయ్యా?
మనం ఉన్నాంగా.
మా వాళ్ళకి మేమే బరువై ఇక్కడ వదిలేశారు. ముసలాళ్ళం, మా వాళ్ళు ఏమవుతుంది?
స్వాతంత్రం కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలినడకన నడిచినప్పుడు గాంధీ గారి వయస్సు 70 పైనే. మద్యపానాన్ని నిషేధించాలని ఈ తెలుగు నేల మీద ఉద్యమించినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు 80 పైనే. దేశం కాని దేశం వచ్చి అనాథల్ని అక్కును చేర్చుకున్న మదర్ తెరీసా వయస్సు 87 ఏళ్లు. ఎవరి వయస్సు అయినా ఎంత? డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ డెత్కి మధ్య ఉన్న చిన్న గీత చెరిపేయండి. సీనియర్ సిటిజన్స్ అంటే బరువు కాదు, ఒక దేశం పరువు. నిలబడండి, చెప్పండి, నాతో పాటు ఎవరు నిలబడతారు? ఇంకా మీ తోటి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, నమ్మి మీతో నడిచేవాళ్ళు అందరికీ ఫోన్లు చేయండి, తప్పకుండా వస్తారు. చాలా సంతోషం. ఇది యాజిటేషన్ కాదు, నిర్లక్ష్యం రోగం పట్టిన వ్యవస్థకి మనం ఇస్తున్న ఇంజెక్షన్. ముందు బాధ ఉంటుంది, తర్వాత బాగుంటుంది.